హాయ్ ఫ్రెండ్స్, ప్రతి బుధవారము పుంగనూరులో వచ్చేసి ఎద్దుల సంత అయితే జరుగుతుంది. ఈ వారం తక్కువ అయితే వచ్చాయి. ఓకే, మరి వచ్చిన కాడికి ఎద్దులు అయితే మీకు అయితే చూపిస్తాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి వారం పుంగనూరు సంతలో వచ్చేసి ఎద్దులు అయితే చాలా అంటే చాలా తక్కువ వచ్చాయి. చాలా కాన్లు అయితే తక్కువ వచ్చాయి. ఏమన్నా బాగున్నావా? ఏం చెప్పినావు?
1.15.
1,15,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని పనులు ఉన్నాయినా?
నాలుగు.
నాలుగేసి పనులు. జీడిమాకుల పల్లె బ్రదర్ దగ్గర అయితే 365 రోజులు ఎద్దులు అయితే. నంబర్ చెప్పు మీది.
Number 6305 94 3564 3564.
6305 94 3 3564. కావాలంటే ఎవరైనా అడిగి చూడండి, మంచి ఎద్దులు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా కాడి ఎద్దులు అన్నా. ఏం చెప్పినా రేటు నా ఇది? ఏం చెప్పినా రేటు? 97. పనులు? 6 పనులు కడతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. 97,000కి అయితే చెప్తున్నాడు. మంచి ఎద్దులు. ఓకే, ఇక్కడ కూడా కాడ అయితే ఉన్నాయి. ఏం చెప్పినా పెద్దన్న ఇవి? 1,05,000. పనులు? ఆరేసి పనులు అయితే ఉన్నాయి. 1,05,000 చెప్తున్నాడు. చూశారు కదా, మంచి ఎద్దులు. ఓకే, అదే అన్నమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి, గిత్తలు. ఏం చెప్పినారనా రేటు? 85,000. పనులు? 6 పనులతో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి చూశారు కదా, 6 పనులతో అయితే ఉన్నాయి. యాడ చూసినా నార్మల్. ఏం చెప్పినా ఉన్నాయి రేట్? ఏం చెప్పిరే?
95.
95. పనులు?
రెండు బుళ్ళు.
2 పనులు. అదే 2 పనులతో ఉన్నాయి. 95,000గా చెప్తున్నారు. అదే అన్నమాట. పుంగనూరు సంతలో ఈ వారం ఎద్దులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. ఇక్కడ సింగిల్గా ఒకటైతే ఉంది ఎద్దు. ఏం చెప్పినారు అన్న ఇదే బ్రదర్?
45 చెప్తాండ.
45,000. పనులు?
రెండు బుల్లు.
2 పనులు వేసింది. 45,000కి అయితే చెప్తున్నాడు. చూశారు కదా, చాలా తక్కువ ఉన్నాయి ఈ వారం సంతలో. ఇక్కడ కూడా గిత్తలు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు అన్న ఇవి? ఏం చెప్పినారు రేటు?
79,000 చెప్పిన.
79,000. పనులు?
నాలుగు నాలుగేసి.
నాలుగేసి పనులు. ఏ ఊరు మీది?
మా బీ కొత్తకోట.
బి కొత్తకోట నుంచి వచ్చినావా? అదే అన్నమాట. ఓకే, ఈ సంతలో రేట్లు చెప్తారు కానీ తగ్గిస్తారు, చెప్పినంత రేట్లు అయితే ఉండవు. ఇక్కడ కూడా సింగిల్గా ఒక ఎద్దు అయితే ఉంది. ఏం చెప్పినారనా? ఏం చెప్తే? 90,000 ఒకటే. అదే అనమాట. ఏది జల్లికట్టుదా? జల్లికట్టుదా బండిదా?
చేద్దామేనా?
సేద్యానికే. ఏ ఊరు?
మాది ఐరల్లా.
ఐరాల నుంచి వచ్చిన. దీన్ని ఒకటే పట్టుకొని బాడీ ఎక్కువ అవుతుంది. అదే అనమాట. పలమనేరు, పలమనేరు. అదేనా పలమనేరు టౌనే. ఏ పండ్లు ఎంత ఉంది? రెండు పండ్లతో ఉంది. నంబర్ చెప్పు నీది. సింగిల్గా 87 90 48 63 23. ఐరాలంట. సింగిల్గా ఎద్దు అయితే ఉంది. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేసి అడగండి. తగ్గిస్తావు కదా, అదే రేట్ ఏమి ఉండదు. ఓకే, కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినారు బ్రదర్? ఇవి జత 75,000. పనులు వేసినాయా? అది రెండు, అది నాలుగు పనులు. ఏ ఊరునా? ఏ ఊరు? దొల్దొడ్డి. అదే అనమాట. ఇదేం బాగా బుస కొడుతుంది ఇది. ఏం చెప్పినావు ఇది?
ఇది 45 చెప్పిన.
45,000. పనులు వేయలేదా?
లేహన్లా.
ఇదేమి జల్లికట్టు పోయేదే అట్లా చేద్దాం?
జల్లికట్టు వేదాం.
జల్లికట్టు పోయేదే. ఏ ఊరు?
కోసరపల్లి.
కోసరపల్లి అంట. అది ఎవరన్నా కాల్ నంబర్ చెప్తావా? చెప్పు నంబరు.
96 18 95 47 84.
96 18 95 47 84. జల్లికట్టుకు అందు మంచి ఎద్దు అనమాట. కలర్ కూడా బాగుంది వచ్చేసి. ఓకే, ఎవరైనా కావాలంటే ఆ రైతుకి అయితే కాల్ చేసి అడగండి. సర్లేనా? కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు ఈ రేటునా? రేట్ ఏం చెప్పినారు ఈ రెండు?
75,000 చెప్తాను.
75,000. పనులు వేసినాయా?
పల్లెలే.
అది ఎద్దులు అయితే కుర్రలు బాగున్నాయి. 75,000కి అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే తగ్గిస్తారు, అటు ఇటు ఉంటాయి. ఓకే, ఇది కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి కుర్రలు. ఏం చెప్పినావు బ్రదర్? 72,000. పనులు వేయలే కదా? ఇవి వచ్చి 72. ఏ ఊరు? జీడిమాకులపల్లె. జీడిమాకులపల్లెలో ఎక్కువ వస్తారే బాగా ఎద్దులు. వ్యాపారం అంతా వ్యాపారమే జీడిమాకులపల్లె. ఇక్కడ కూడా కాడ ఎద్దులు ఉన్నాయి, దూడలు. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి
జతనా?
జత?
లేదు, ఇది సింగల్, అది సింగల్.
అది సింగిల్ సింగిల్ ఎంత చెప్పినావు?
అది 32 చెప్తాను, అది 25 చెప్తాను.
ఇది 32, ఇది 25. అదే అనమాట. సంతలో రేట్లు ఎట్లున్నాయి. ఇక్కడ సింగిల్గా ఒకటి ఎత్తు అయితే ఉంది. ఏం చెప్పినావునా? 55,000. సింగిలేనా? పనులు వేసిందా? మూడు పనులతో ఉంది. అది ఏ ఊరునా? కీరమందా? అవులే అవులే, సరే ఓకేలే. మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. ఏ ఊరు బ్రదర్? నెల్లిపట్ల. ఏం దూడ మట్టుకొచ్చినారా, కొన్నారా? ఎంత తీసినారు?
19,200.
19,200. అదే అనమాట. మేలేనా రేట్లు? పర్వాలేదా? అదే అనమాట. ఇలా నెల్లిపట్ల నుంచి వచ్చి దూడని అయితే కొన్నారు. ఓకే సరే, చూస్తా అంటారా వీడియోలో? అదే సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా షేర్ చేయండి. ఏం పేరు నీ పేరు? ముస్తఫా. ఓకే సరేలే బ్రదర్.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం ఎద్దుల సంతలో అయితే ఎద్దులు అయితే తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికి మీకైతే వీడియో అయితే తీసి పెట్టాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. 100 వ్యూస్కు కనీసము 20 లైకులు అయితే రావాలని కోరుకుంటున్నాను. ఓకే మరి బాయ్.